మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో రోటిగూడ గ్రామంలోని పాలాజీ సుధాకర్ వడ్రంగి పనిచేసుకునేవారు ఇంటి పక్కనున్న రేకుల షెడ్డును ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి ఒకటింటికి నిప్పు అంటించడం జరిగింది. దానిలో ఉన్న ఫర్నిచర్ సామాగ్రితో పాటు విలువైన మిషనరీ వస్తువులు కాలిపోవడం జరిగింది. మూత్రానికి బయటకు వెళ్లి చూసేసరికి చివరి రైతుల మంటలను చూసి భయంతో కేకలు వేయడం జరిగింది. ఇరువురు వాళ్ళు వచ్చి నీళ్లతో దాన్ని నీళ్లతో ఆర్పడం జరిగింది. అప్పటికే ఫర్నిచర్ సామాగ్రి మిషనరీ పూర్తిగా కాలిపోవడం జరిగింది. దీన్ని తెలుసుకుని పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది సంఘటన స్థలానికి వచ్చి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇక పండుకున్నాం. సామాను చదిరి. సామాను చదివిన తర్వాత రాత్రి 12 గంటలకు టాయిలెట్ లేసినాం. అప్పుడు ఏం ప్రాబ్లం లేకుండే. రాత్రి 1 గంటల నుంచి మొత్తం ఫైర్ అయిపోయింది. ఫైర్ అయిపోయి అగ్గి ఎట్లా వచ్చే వరకు మీ అందరం హడావిడిగా అందరం వచ్చేసి పక్క ఇంట్లో లేపి మొత్తం వాటర్ చల్లి చల్లారిపోయినాం. మిషన్లు అవన్నీ కాలిపోయినాయి. కొంచెం పెద్ద మొత్తం ఫర్నిచరు మిషన్లు అన్నీ కాలిపోయినాయి. కూడా machine, furniture plus cutter machine, hand machine, ఒక 10 రకాల మిషన్లు అన్నీ కాలిపోయినాయి.
వాళ్ళ ఇంట్లో నిద్రిస్తుంటే దాదాపు 12 గంటలకు బాత్రూమ్కి లేచినప్పుడు సంగతి ఎటువంటి నిప్పు కానీ ఎటువంటి అగ్ని లేదు. తర్వాత ఒంటి సమయంలో మంటలు లేచి వీళ్ళు ఇంట్లో నుంచి బయటకు వచ్చే వరకు మంటలతో మొత్తం నిప్పంటుకొని కాలుతుంది. ఈ చర్య దుండగులు చేసిన చర్యలాగా ఆగిపిస్తుంది. దీని ప్రభుత్వ అధికారులు మరియు పోలీస్ శాఖ వారు దయ ఉంచి వడ్రంగి కుటుంబానికి వారికి జరిగిన నష్టాన్ని పూడ్చలేకపోయిన ఎటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా రోటిగూడ గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరగడానికి వీలు లేకుండా ఎవరైతే దుండగులు ఈ పనికి పాల్పడి ఈ దుర్ఘటనకు పాల్పడరో ఉంటారు. ఇక్కడ ఎక్కడ దుర్ఘటనలు జరగకుండా చూస్తారని రోటిగూడ గ్రామ ప్రజలందరి తరపున ప్రభుత్వానికి మరియు ప్రభుత్వ అధికారులకు అందరికీ చేతులు జోడించి మనవి చేస్తున్నాం.
ఈరోజు నిన్న నైట్ ఏదైతే రోడ్డు ఫర్నిచర్ సామాను భారీ నష్టం జరిగింది. దాన్ని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దాన్ని పరిశీలించి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
గంగలో.